చూడండి ఫ్రెండ్స్, కోతిలాగా ఊగుతున్నాడు. కానీ ఒక్కటి కూడా రాలట్లేదు. ఇతను వచ్చేసి ఎప్పుడు దులుపుతాడు రా అని చూస్తున్నాడు. వీడేమో ఎలా దులపాలిరా బాబు అని చూస్తున్నాడు. చూడండి, ఎంతలా దులిపినా అసలు ఒక్కొక్కటి అయితే రాలట్లేదు కూడా. చూడండి. చూసే వాళ్ళంతా ఎట్టి పుల్ల దులవడానికో. మొత్తానికి ఇవతల దాటేసినాడు.
కోతిలాగా, కోతి జాతి నుంచి వచ్చినాడు. ఏమన్నా చింపాంజీ, చింపాంజీ.
ఏంటి చింపాంగా? చింపాంగా?
మూతి దగ్గర మూత. మూతి ఎలా పెట్టరే? కరెక్ట్‌గా మూతి ఒకసారి ఇలా అటు ఇటు పట్టు.
తిరుగు, తిరుగు, ఒకసారి తిరుగు. గిర్రమని తిరుగు.
తిరుగు.
వీడే సీఏ వెంకట్రావు అంటారండి మా ఊర్లో. ఇదిగో చూస్తున్నారు కదా ఎలా దులుపుతున్నాడో చింత. అసలు దులపడమే రాదు.
వచ్చి మరి.
అవతల అయితే ఇంకో తమ్ముడు అయితే ఎక్కుతున్నాడు చూడండి. కింద అయితే చాలా మంది ఉన్నారు కానీ తొందరగా ఏరట్లేదు అందరూ.
కూర్చో.
ఎప్పుడు తెలియదు కానీ ఇది కూర్చున్నవాడు కోతి జాతి పుట్టినవాడు.
Yes, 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 yes.
Yes, yes, yes.
Yeah, yeah, yeah.
చూడండి, మొత్తం దులిపేసాను అనేసి మరి తొంగని ఉన్నాడు. అదో అతను వచ్చేసి ఎలా దులుపుతున్నాడు చూడండి. షర్టు కూడా కర్రీడిది అయిపోయింది, సరిగ్గా కనిపించట్లేదు. ఉంది కదా, చింతపండు అయితే ఈ జడ్డకైతే ఉంది, దాని గురించి అనేసి వెళ్ళాడు. ఆ ఒక్క జడ్డ ఒగ్గేసి మరి దిగేసినారు భయపడి. అతను భయపడకుండా ఎక్కినాడు మరి చూడండి. అతని సాహసంకి లైక్ చేయండి. <laughs> చూడండి. చూడండి, చింతపండు అయితే కనిపిస్తుంది కదా, అంతా కొట్టు అయితే వచ్చింది. ఊర్లో అందరు పంచుకోవాలనేసి మరి ఊరు అందరితోనే వచ్చి ఇలా దులుపుతున్నాము. మీ ఊర్లో కూడా ఇలా సహాయం చేసుకుంటూ ఒకరినొకరు సహాయం చేసుకుంటే కామెంట్ అయితే చెయ్యండి. ఎంతమంది ఎన్ని ఊర్ల నుంచి అయితే ఇలా కలిసికట్టుగా పని చేస్తారో మాకు కూడా తెలుస్తుంది కాబట్టి మీరు కామెంట్ అయితే ఖచ్చితంగా చెయ్యాలి. మేము దులిపిన చింతపండు అయితే ఇలా ఏరుతున్నారు అందరూ. ఇలా మొత్తం అయితే ఏరేసారండి. డొంక అనట్లేదు, ఏమనట్లేదు, మొత్తానికి ఏరుతున్నారు. అక్కడైతే ఒక కొట్టులాగా పోసున్నారు, చూపిస్తాను చూడండి.
ఊర్లో నుంచి అందరూ కలిసికట్టుగా వచ్చేసి ఇలా అయితే ఒక దగ్గర కుప్పలాగా తీస్తాం. చూడండి, అవైతే తీసుకొస్తున్నారు. కొంతమంది అయితే చెట్ల మీదే ఉన్నారు, ఇంకా దిగలేదు. చూడండి, ఇలా అయితే మా ఊర్లో కలిసికట్టుగా అయితే చేసుకుంటాం ఏ పనైనా. చూడండి, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్ కూడా షేర్ అయితే చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.